ఈ నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో వైసీపీ పార్టీని ప్రజలు ఆదరించాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. దగదర్తి మండలం శ్రీరాంపురం పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ అభ్యర్థులను గెలిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని వివరించారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు చెప్పే మాయమాటలకు ప్రజలు మోసపోవద్దని వివరించారు. సంక్షేమం, అభివృద్ధి జరగాలంటే మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎన్నికల ప్రచార నిమిత్తం ఇక్కడికి వచ్చినప్పుడు మీరంతా కూడా ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు పేద ప్రజలకు చేరటం, ఈరోజు వారు ఎంతో సంతోషంగా అక్కచెల్లెమ్మలైతే వారి బిడ్డని చదివించుకుంటూ, అదేవిధంగా రైతాంగం పంటలు ఈరోజు ఎంతో ఆనందంగా పండించుకుని ప్రతి ఒక్క ఎకరా కూడా ఈరోజు పండటం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో కూడా. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇవంతా కూడా 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్ మన వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మరీ ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఏ విధంగా జగనన్న మీద అభిమానం చూపే విధంగా పనిచేసాయో అర్థమవుతోంది. గడప గడపకు మేము వచ్చినప్పుడు మీకు చూపిన ఆప్యాయత, అనురాగాలే దానికి నిదర్శనమని కూడా తెలియజేస్తున్నాం. నిజంగా మీకు జగనన్న మీద ఉన్న అభిమానం ఎటువంటిదో కూడా అర్థం చేసుకుంటున్నాం. తప్పకుండా మీరు ఈ జరగబోయే ఎన్నికల్లో మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయిని మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ.
పొద్దున్నే ఇప్పటికే ఆలస్యమైనా మీరు ఇంకా పొద్దున్నే వచ్చారు. మిమ్మల్ని అందరినీ అభినందించాలి. చాలా సంతోషం. పెద్ద పుత్తేడు పెద్ద పంచాయతీ, దగదర్తి మండలంలో పెద్ద పంచాయతీ ఇది. మిగతా దగదర్తి మండలం ఒక ఎత్తు, పెద్ద పుత్తేడు ఒక ఎత్తు. మీరు ఈ మండలంలో ఉండాల్సిన వాళ్ళు కాదు, అనుకోకుండా కొడవలూరు మండలంలోనో ముచ్చి మండలంలోనో ఉండాల. ఆ రోజు విభజనలో దగదర్తి మండలంలో పడింది, డెల్టా ఏరియా మీది. మీరందరూ విఘ్నులు. ప్రతి ఒక్కరికి ఇన్ని కాలనీలున్నా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మీ యొక్క నిర్ణయం బాగా తీసుకోగలరు. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, మనకి మనం ఓటేసుకుందామా లేకపోతే ఇంకెవరన్నా కళ్ళబొల్లి మాటలకు వాళ్ళకు ఓటేద్దామా అని. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలే అధికారంలో ఉన్నాడు. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఈ మునుపెన్నడు ఎవరు చేయని విధంగా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి అందింది, అందలేదా? ప్రతి ఒక్కడికి అందింది. మీరందరూ దయచేసి ఆలోచించండి, మనకు మేలు చేసిన వారికి ఓటేయాలనా లేక అరిచేతిలో వైకుంఠం చూపిస్తానన్న చంద్రబాబుకు ఓటేయాలన్నా ఆలోచించండి. ఆయన 14 సంవత్సరాలు ఉంటే ఏ విధమైన కార్యక్రమాలు చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మనసు మార్చుకొని చాలా చేస్తానంటున్నాడు. అది పుట్టుకతో వచ్చింది, చచ్చిపోయిన దాకా అది అట్నే ఉంటుంది వ్యవహారం. జగన్మోహన్ రెడ్డికి కానీ రాజశేఖర రెడ్డికి కానీ పేద బలహీన వర్గాల వారిని హక్కును చేర్చుకునేది అతని యొక్క వాళ్ళ.